నేను మారాను, మీరు మారరా? ఇంకెన్నిసార్లు చెప్పించుకుంటారు? ఏంటి వర్క్ పర్ఫార్మెన్స్? మీరు మారకపోతే కఠిన నిర్ణయాలు తప్పవు. ఏపీలోని మంత్రులకు తేల్చి చెప్పేశారు సీఎం చంద్రబాబు. కూటమి అధికారంలోకి వచ్చిన ఏడాది తర్వాత కూడా గాడిలో పడని ఆ అమాత్యులు ఎవరు? అధికారంలోకి రావడానికి ఎంతో శ్రమించిన నేతలు పవర్ పగ్గాలు చేపట్టాక పూర్తిగా రిలాక్స్ అయ్యారా? వైరిపక్షం వైసీపీ ఎంత కవ్విస్తున్నా లైట్ తీసుకుంటున్నారా? వాజీ స్టోరీ.
ఏపీలో ఎన్నికలకు ఇంకా 4 ఏళ్ల సమయం ఉన్నప్పటికీ 2029 సమరానికి ఇప్పటి నుంచే గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటూ వెళుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏపీలో అభివృద్ధిని పరుగులు పెట్టిస్తూనే టీడీపీని స్ట్రాంగ్ చేయడానికి వైసీపీకి మరొక ఛాన్స్ లేకుండా చంద్రబాబు వ్యూహ రచన చేస్తున్నారు. చంద్రబాబు ఎంత టీడీపీ అధినేత అయినా పార్టీ బలోపేతం అనేది టీం వర్క్. ఇందులో పార్టీ నేతలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, మంత్రులు అంతా కలిసి సాగాలి. ఇలాంటి టీంను నడిపించడంలో చంద్రబాబు నేర్పరి. ఈ దఫా మార్పు అవసరమని మంత్రివర్గంలోకి కొత్త రక్తాన్ని ఎక్కించారు. యువతకు ప్రాధాన్యమిచ్చారు. టీడీపీ భవిష్యత్తు రాజకీయ అవసరాలను దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్న పార్టీ అధినేత మూడుకు తగ్గట్టుగా కొందరు మంత్రుల పనితీరు లేకపోవడమే సమస్యగా మారింది. ఈ విషయాన్ని స్వయంగా కేబినెట్ సమావేశాల్లో చంద్రబాబు హెచ్చరిస్తూ వస్తున్నారు. తాజాగా జరిగిన మంత్రి మండలి సమావేశంలోనూ రిపీట్ చేశారు సీఎం. చంద్రబాబు చెప్పినా మంత్రులు ఎందుకు వినడం లేదు? ఒక్కసారి మంత్రి అయిపోయాం, తరువాత ఏమైనా పర్వాలేదు అనే నిర్లక్ష్యం వారిలో కనిపిస్తోందా? ఈ అంశంలో అనుభవ రాహిత్యం కొట్టొచ్చినట్టు ఉందా? వాస్తవానికి మంత్రులను గైడ్ చేయడానికి చంద్రబాబుతో పాటు పార్టీలో సీనియర్ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, సీనియర్ నాయకులు అనేక మంది ఉన్నారు. కానీ వారిలో కొందరికి మంత్రి పదవి రాలేదన్న అసంతృప్తి ఉండవచ్చు. ఇప్పుడు మినిస్టర్లకు వర్క్ నేర్పితే రేపటి రోజున తమ సీటుకే పర్మనెంట్ గా ఎసరు రావచ్చన్న ఆందోళన కావచ్చు. యంగ్ మినిస్టర్స్ ను పట్టించుకోవడం లేదనే అభిప్రాయం పార్టీలో ఉంది. సీనియర్లను కలుపుకొని వెళ్లే మూడ్లో యువ మంత్రులు లేరనే టాక్ కూడా ఉంది. దీంతో జిల్లాల స్థాయిలో పార్టీ బ్యాలెన్స్ తప్పుతోంది. ఆయా మంత్రిత్వ శాఖల్లో తీసుకున్న నిర్ణయాలు, చేపట్టే సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం లేదు. ప్రభుత్వం ప్రజలకు ఏం చేస్తుందో చెప్పలేని పరిస్థితి. దీనికి తోడు మంత్రులు అయ్యాక పార్టీ కార్యక్రమాలకు టచ్ మీ not గా ఉంటున్నారు. టీడీపీ బలంగా ఉంటేనే తాము సేఫ్ జోన్ లో ఉంటామనే మూల సూత్రాన్ని మర్చిపోయారు చాలా మంది.
చంద్రబాబు ఎన్ని వర్క్ షాపులు పెట్టినా క్షేత్రస్థాయిలో పార్టీ లీడర్ల గైడెన్స్ లేకపోతే ఎంతటి తోపు మంత్రి అయినా రేస్లో వెనుకబడడం ఖాయం. పార్టీ కార్యక్రమాలను, ప్రభుత్వ ప్రోగ్రామ్స్ ను బ్యాలెన్స్ చేసుకోలేరు. నలుగురు చెయ్యి వేస్తేనే ఫలితం ఉంటుంది. యువ మంత్రుల్లో కొందరే పరుగులు పెడుతున్నారు, రిజల్ట్స్ చూపిస్తున్నారు. అయితే వారి సంఖ్య పరిమితమే. అలా అని వారికి 100కు 100 మార్కులు పడతాయా అంటే చంద్రబాబు ఎంతో స్కాన్ చేసి కానీ ఆ మార్కులు ఇవ్వరు. కాకపోతే మంత్రులు, ఎమ్మెల్యేలు ఆ మేరకు ప్రయత్నాలు చేయాలి. మంత్రుల విషయానికి వస్తే కేబినెట్ లో ప్రస్తుతం ఒక ఖాళీ ఉంది. అది జనసేన నుంచి నాగబాబుకు ఇస్తారని, అందుకే ఖాళీ పెట్టారని ఒక చర్చ. అది ఎప్పుడు ఫిల్ చేస్తారో క్లారిటీ లేదు. ఇప్పుడు మంత్రుల పనితీరుపై చంద్రబాబు ఆగ్రహం చూస్తే కొందరికి ఉద్వాసన తప్పదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. అది ఒకరా, ఇద్దరా, ముగ్గురా అనేది చంద్రబాబు నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. అంటే సీఎం చంద్రబాబు త్వరలోనే మంత్రివర్గ ప్రక్షాళనకు శ్రీకారం చుడతారని పార్టీ వర్గాలు లెక్కలేస్తున్నాయి. గతంలో మంత్రులు అంటే జిల్లాలో టాప్ వారే. ఎంత పెద్ద సీనియర్ లీడర్ అయినా మంత్రి చెబితే చెయ్యాల్సిందే. మంత్రి చుట్టూనే రాజకీయాలు సాగేవి, పార్టీ పనులు నడిచేవి. ఇప్పుడు జూనియర్, సీనియర్ అనే తేడాలు రావడంతో జిల్లాలో మంత్రి హోదాకు ఇబ్బందులు వచ్చాయని చెప్పక తప్పదు. అప్పట్లో టీడీపీ నేతను వైరిపక్షం నాయకులు విమర్శిస్తే శ్రీకాకుళం నుండి తడ వరకు, తిరుపతి నుండి అనంతపురం వరకు ఒకే టోన్లో తెలుగు తమ్ముళ్లు, పార్టీ నేతలు కస్సుమంటూ లేచేవారు. ప్రస్తుతం అధికార టీడీపీలో ఆ సౌండ్ లేదు. ప్రతిపక్ష హోదా కోల్పోయిన వైసీపీ రోడ్డెక్కి ఆందోళనలు చేస్తున్న టీడీపీ నుండి పెద్దగా ప్రతిక్రియ లేదనే అభిప్రాయం పార్టీ వర్గాల్లో ఉంది. చివరికి పార్టీ మహిళా ఎమ్మెల్యేను వైసీపీ నేత అసభ్య పదజాలంతో కామెంట్స్ చేసిన ఆ రియాక్షన్ సంబంధిత జిల్లాకే పరిమితమైంది తప్ప మిగతా జిల్లాల నుండి టాప్ లీడర్షిప్ ఎవరు పెద్దగా నోటికి పని చెప్పిన ఉదంతాలు లేవు. మంత్రివర్గ సమావేశంలో ఈ అంశాన్ని కూడా చంద్రబాబు టచ్ చేశారు. సీఎం చంద్రబాబు తాజా రియాక్షన్ చూస్తే వైఖరి మార్చుకోని మంత్రులను మార్చేందుకు సంకోచించడం లేదనే అభిప్రాయము కలుగుతోంది. వారెవరు అనేది ఉత్కంఠ. తాను మారానని, మారిన చంద్రబాబును చూస్తున్నారని పదే పదే సీఎం చెబుతున్నారు. ఇక పార్టీ నేతలు అంతా ప్రస్తుత కాలానికి తగ్గట్టుగా మారాలని సూచిస్తున్నారు. మరి అధినేత చెప్పినట్టుగా చేయకపోతే అందుకు ఫలితం అనుభవించక తప్పదు. ఆ జాబితాలో ఎవరు ఉన్నారు, ఎంతమంది ఉన్నారో కాలమే చెప్పాలి.